ఈ నెల్లూరు జిల్లాలో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన కామెంట్లు, అసలు ఆయన ఏం చేశాడు ఏంటి అనేది పక్కన పెడితే, ముందు అసలు అనవసరమైన వ్యవహారాల్లో రాజకీయ నాయకులు ఎందుకు నోరు బారేసుకుంటారు? అంటే పార్టీ పెద్దల తాలూకు అనుమతి ఉందని వీళ్ళకి వీళ్ళే భావించుకుంటూ ఉంటారా? ఈ కామెంట్లకి ముందే, అంటే ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందే వేణుంబాక విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో ఒక పెద్ద ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అప్పుడే చిర్రెత్తుకొచ్చి ఇంతకు మించి వేరే ఏం ఉండదా వీళ్ళకి పని పాట, ఇలాంటి విమర్శలా చేసుకునేది రాజకీయ ప్రత్యర్థులు, దట్టు తమ పార్టీలోంచి వెళ్ళిపోయిన వాళ్ళ మీద అని అప్పుడే మనం ఒక వీడియో చేసాం. ఇప్పుడు ఈ కామెంట్ల విషయానికి వస్తే, అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన భార్య, వాళ్ళ కుటుంబం మీద ఈయన కామెంట్లు చేయాల్సిన అవసరం ఏంటి? ఎవడన్నా బతిలాడా? నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి రాజకీయంగా విభేదాలు ఉంటే ఆమెతో తెలుసుకోవాలి, ఆ విషయం గురించి మాట్లాడుకోవాలి. ఆమె పలానా విషయంలో పిహెచ్డి చేసింది, నన్ను అడిగితే నేను అది చేసేవాడిని ఇది చేసేవాడిని, నిన్ను ఎవడు అడుగుతాడు, ఎందుకు అడగాలి అసలు? పార్టీలని నాశనం చేసేది ఇలాంటి వాళ్ళ కామెంట్లే. ఏ పార్టీలో అయినా ఇలాంటి కామెంట్లు చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ పార్టీకి ఎంత నష్టం కలగజేస్తుందో అర్థం చేసుకోకుండా ఇంకా తామేదో పెద్ద గొప్ప దేశానికి ఉపయోగకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు వాటి మీద నేను నిలబడి ఉంటా, పడుకొని ఉంటా, నిద్రపోతా అంటూ ఉంటారు. దీనివల్ల ఏమైంది, ఇప్పుడు పడుకున్న తెలుగుదేశం మళ్ళీ ఏదో పెద్ద మహిళలను అవమానపరిచే పార్టీ వైఎస్ఆర్సీపీ అనుకుంటూ పరిగెత్తుకొని వచ్చేసింది కదా. వాళ్ళు రెడీగా ఉన్నారు కదా ప్రతి చోట ఏం దొరికితే ఎలా చేద్దాం అనేది. ఒక మూడుని, అట్మాస్ఫియర్ని పాడు చేయటంలో కానీ క్రియేట్ చేయటంలో కానీ నేతల తాలూకు మాటలే కదా ముఖ్యం. మరి ఈ మాటలు తీసుకొచ్చిన మంటల నుంచి వైఎస్ఆర్సీపీ ఎలా బయటపడుతుంది? అసలు అవసరమా ఈ దశలో? అవసరం లేని విషయాల గురించి మాట్లాడేసి అబాసు పాలవటం ఎందుకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు? బాయ్.